ఒక పిల్లవాడు కేక్ పట్టుకుని తింటూ వస్తున్నాడు. అటు నుంచి ఒక కాకి వచ్చి ఆ పిల్లవాడి చేతిలో ఉన్న కేకు ముక్కని కాకి కాళ్ళతో టపక్కన పట్టుకొని లాక్కొని తీసుకువెళ్ళిపోయి ఒక చెట్టు కొమ్మ మీద వాలి కూర్చొని తింటుంది. అటుగా ఒక గుంటనక్క వెళ్తూ కాకి దగ్గర ఉన్న కేకు ముక్కను చూసి ఆశపడి కాకి ఉన్న కొమ్మ దగ్గరికి వెళ్ళి, అరే కాకి బ్రో, నువ్వెంత అందంగా ఉన్నావు, నీ రెక్కలు నీ ముక్కు, అబ్బా ఇంత అందాన్ని ఇప్పుడే చూస్తున్నాను. నువ్వే ఇంత అందంగా ఉన్నావంటే నీ స్వరం ఇంకెంత మధురంగా ఉంటుందో. కాకి ఆ ప్రశంసలకి ఉబ్బి తబ్బిబ్బయి పెద్ద పెద్దగా కావు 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 అంటూ అరవడంతో కాకి నోట్లో ఉన్న కేకు ముక్క కాస్త కింద పడిపోతుంది. కింద కాపు కాసుకుంటున్న గుంటనక్క ఆ ముక్క కింద పడ్డంతోనే లపక్కున తినేసి పారిపోతూ ఒకసారి వెనక్కి తిరిగి, అరే కాకి సన్నాసి, నువ్వు అందంగా ఉన్నావు, నీకు బుద్ధి లేదురా అని వెళ్ళిపోతుంది. ఈ కథలో నీతి ఏంటంటే, అతిగా పొగుడుతున్నారు అంటే పక్కనే గోతులు తవ్వుతున్నారు అని అర్థం. పొగడ్తలకి పడిపోయి కొంప కొల్లేరు చేసుకోకండి.